ఇప్పటివరకు Chandrababu వర్సెస్ Jagan వీళ్ళిద్దరిని చూస్తారు, ఇద్దరు ఎవరికి లక్ష మెజార్టీ వస్తుంది అనేది. గెలుపు అయితే ఖాయం, ఇద్దరు గెలుస్తారు, అందులో నో డౌట్. కాకపోతే ఎవరు ఎక్కువ మెజార్టీ సాధిస్తారని. అయితే వీళ్ళ ఘాటిని ఇప్పుడు Pawan కళ్యాణ్ వచ్చేసారు. Pawan కళ్యాణ్ కూడా ఒక పార్టీ అధినేత కాబట్టి ఆయన కూడా పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నారు. ఆయన కూడా లక్ష మెజార్టీ అంటున్నారు. ఒక పక్క Jagan లక్ష మెజార్టీ అంటున్నారు, ఒక పక్క Chandrababu నాయుడు లక్ష మెజార్టీ అంటున్నారు. మరి వీళ్ళ ఘాటి నారా Lokesh కూడా ఉన్నారా లేదా? ఎందుకంటే నారా Lokesh కూడా తీవ్ర ప్రయత్నాలే చేస్తున్నారు. కాకపోతే ఆయన వరుసగా ఓటమి పాలవుతూ వస్తున్నారు. ఈసారి ఎట్టి పరిస్థితుల్లో ఆయన గెలవడం అనేది చాలా అవసరం. Pawan కళ్యాణ్ గారికి ఎంత అవసరం, నారా Lokesh కి అంతకంటే ఎక్కువ అవసరం. ఎందుకంటే ఆయన మాజీ ముఖ్యమంత్రి కొడుకు, ఓ పార్టీ అధినేత కొడుకు, ఆయనకంటే సొంత పార్టీ ఉంది, ఆయనకి ఇది కాకపోతే ఇంకోటి అన్నట్టు అవసరమైతే మళ్ళీ ఆయన సినిమాల్లోకి వెళ్ళిపోవచ్చు, ప్రాబ్లం లేదు. కానీ ఇక్కడ అలా కాదు, నారా Lokesh గారికి ఇంక ఇదే వృత్తి, ఒక రకంగా రాజకీయమే కుల వృత్తి అని చెప్పాలి వాళ్ళ మొత్తం అందరికీ. ఎందుకంటే Chandrababu నాయుడు గారు అదే కాబట్టి వాళ్ళకి ఎన్ని బిజినెస్లు ఉన్నా ఏమున్నా మెయిన్ అయితే ఇదే కాబట్టి మెయిన్ బిజినెస్ అయితే ఇదే, పొలిటికల్ బిజినెస్, అందులో నో డౌట్. ఆయన గెలిచే తీరాలి, అది కూడా ప్రజాక్షేత్రంలోంచి గెలిచి తీరాలి. లేదు నేను మళ్ళీ ఎమ్మెల్సీకి వెళ్తాను, క్యాబినెట్లో అడుగు పెడతాను, మంత్రి పదవి తీసేసుకుంటానంటే ప్రజల్లో నమ్మకం కోల్పోతారు, విశ్వాసం కోల్పోతారు. అందుకే గట్టి ఎఫెక్ట్ పెట్టారు మంగళగిరి నియోజకవర్గం మీద, మొత్తం నియోజకవర్గం అంతా తిడుతున్నారు, తిరుగుతున్నారు. కాకపోతే ఈసారి ఆయన లెక్క కూడా ఒక యాభై వేలు పైగా మెజార్టీ వస్తుందని లెక్కేసుకుంటున్నారట. ఎందుకంటే అక్కడ ఒక మహిళా అభ్యర్థిని పెట్టారు కాబట్టి మురుగుడు లావణ్య, ఆవిడ మీద గెల గెలవడం చాలా సింపుల్ అని చెప్పి భావిస్తున్నారట. కానీ అక్కడ మురుగుడు లావణ్య ఎఫెక్ట్ కంటే అక్కడ పద్మశాలి సామాజిక వర్గం, ఆమె బీసీ సంబంధించిన నాయకురాలు కాబట్టి, పైగా Jagan వేవ్ ఫ్యాన్ సింబల్, ఇవే ఆవిడని గెలిపిస్తాయి అనేది. మళ్ళీ కూడా ఆయన అతి తక్కువ ఓట్ల మెజార్టీతో ఓడిపోతారా లేదంటే అతి తక్కువ ఓట్ల మెజార్టీతో గెలుస్తారనే చర్చ నడుస్తుంది. కానీ ఆయన టార్గెట్ అయితే యాభై వేలు పైగా మెజార్టీ పెట్టుకున్నారు, దాదాపు అది వచ్చేస్తుంది ఆ మెజార్టీ అనేది కూడా అంచనాలు వేసుకుంటున్నారట.